Welcome to our channel. Telangana హిస్టరీలో భాగంగా శాతవాహనులు, ఇక్ష్వాకులు, వాకాటకుల గురించి సమగ్ర సమాచారంతో వీడియోలు చేయడం జరిగింది. ఈ వీడియోలో విష్ణు కుండినుల గురించి చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, విష్ణు కుండినుల రాజ్య విస్తరణ ఏ ప్రాంతం నుండి ప్రారంభం అయ్యింది? Answer option 4 Munnanur. Next, Vishnu Kundinulu వాకాటకుల సామంతులుగా వారి అనంతరము స్వతంత్రముగా పరిపాలించారు. విష్ణు కుండినుల రాజ్యభాష సంస్కృతం. వీరి రాజ్యభాష సంస్కృతమని 9 శాసనాలు బయటపడ్డాయి. రాజధాని అమరాపురం, ఇంద్రపాల నగరం, దెందులూరు. విష్ణు కుండినుల సంస్కృతీకరణలో భాగంగా వారి రాజధాని మామిడిపురం పేరును అమరాపురంగా మార్చుకున్నారు. మామిడిని సంస్కృతంలో ఆమ్రమని, తుమ్మెదను భ్రమరం అని అంటారు. నెక్స్ట్, విష్ణు కుండినులు కాందార రాజుల నుంచి పొందిన బిరుదు త్రికుటమలయ. విష్ణు కుండినుల రాజచిహ్నం పంజా ఎత్తిన సింహం. విష్ణు కుండినుల రాజ్య విస్తరణ అమ్రాబాద్ మండలంలో మున్ననూరు కోట ప్రాంతం నుండి ప్రారంభమైంది. విష్ణు కుండినుల కులం బ్రాహ్మణం, మతం వైదిక. విష్ణు కుండినులు తమను తాము అమరాపురీషులు, శ్రీ పర్వత స్వామి పాదానుధ్యానులుగా పిలుచుకున్నారు. అదేవిధంగా విష్ణు కుండినుల రాజ్య స్థాపకుడు ఇంద్రవర్మ, గొప్పవాడు రెండవ మాధవవర్మ, చివరివాడు మంచన భట్టారికవర్మ, కులదైవం శ్రీ పర్వతస్వామి. నెక్స్ట్ క్వశ్చన్, విష్ణు కుండినుల రాజవంశం నుండి వచ్చినటువంటి ఆచార సాంప్రదాయం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3 మొట్టమొదటిగా జంతు నరబలి ప్రారంభించిన వంశం. నెక్స్ట్, విష్ణు కుండినుల ప్రత్యేకతలు. భారతదేశంలో మొట్టమొదటిసారి జంతు నరబలి ప్రారంభించినటువంటి వంశం, హిందువులకు మొట్టమొదటిసారి విద్యాలయం నిర్మించినటువంటి వంశం. విష్ణు కుండినుల రాజులందరి బిరుదు పరమ మహేశ్వర. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏది విష్ణు కుండినుల గురించి వివరించే శాసనం కాదు? ఆన్సర్ ఆప్షన్ 4 కౌతిక్ శాసనం. నెక్స్ట్, విష్ణు కుండినుల గురించి వివరించే శాసనాలు. తుమ్మలగూడెం శాసనం, ఇది నల్గొండ ప్రాంతంలో లభించినటువంటి శాసనం. దీనిని జారీ చేసింది గోవిందవర్మ. ఈ శాసనం విష్ణు కుండినుల పరిపాలన గురించి, మాధవ గోవిందవర్మ గురించి వివరిస్తుంది. రామతీర్థ శాసనం ఇంద్రవర్మ గురించి వివరిస్తుంది. తుండి రాగి శాసనం తూర్పు గోదావరి ప్రాంతంలో లభించినటువంటి శాసనం. ఈ శాసనం విష్ణు కుండినుల అంతం గురించి వివరిస్తుంది. చిక్కుళ్ళ తామ్ర శాసనం ఇది తూర్పు గోదావరి జిల్లా ప్రాంతంలో లభించినటువంటి శాసనం. ఇది రెండవ విక్రమేంద్ర వర్మ గురించి వివరిస్తుంది. నెక్స్ట్ చైతన్యపురి శిలాశాసనం హైదరాబాద్ ప్రాంతంలో, కీసరగుట్ట శిలాశాసనం రంగారెడ్డి ప్రాంతంలో, పోలమూరు శాసనం పశ్చిమ గోదావరి ప్రాంతంలో, సలేశ్వర శాసనం ఆమ్రాబాద్ నాగర్ కర్నూల్ ప్రాంతంలో లభించాయి. ఈపూరు, వెల్పూరు, కాన్పూరు శాసనాలు రెండవ మాధవ వర్మ గురించి వివరిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, విష్ణు కుండినుల చరిత్రకు ఆధారమైన ప్రబోధ చంద్రోదయం గ్రంథాన్ని రచించింది ఎవరు? Answer option 3 Nandi Mallayya. Next విష్ణుకుండినుల గురించి వివరించే గ్రంథాలు జనాశ్రయ ఛందో విచ్చిత్తి గ్రంథాన్ని గుణస్వామి సంస్కృత భాషలో, ప్రబోధ చంద్రోదయం గ్రంథాన్ని నందిమల్లయ్య ఘంటసింగన సంస్కృత భాషలో, నాచికేతోపాఖ్యానం మగ్గలపల్లి దుగ్గన సంస్కృత భాషలో రచించారు. నెక్స్ట్ విష్ణు కుండినులు సింహం, ఎద్దు, రాజు తల చిహ్నాలతో రాగి నాణాలను ముద్రించారు. ఇవి నల్గొండ ప్రాంతంలో లభించాయి. ఓడబొమ్మ నాణాలు లభించలేదు. వీరికి అంతర్జాతీయ వ్యాపారం తెలవదు. నెక్స్ట్ విష్ణు కుండినుల రాజుల వరుస క్రమం. ఇంద్రవర్మ, మొదటి మాధవవర్మ, మాధవ గోవిందవర్మ, రెండవ మాధవవర్మ, మూడవ మాధవవర్మ, మొదటి విక్రమేంద్రవర్మ. అదేవిధంగా ఇంద్ర భట్టారిక వర్మ, రెండవ విక్రమేంద్ర వర్మ, విక్రమాశ్రయ గోవిందవర్మ, నాలుగవ మాధవవర్మ, మంచన భట్టారిక వర్మ. ఇది విష్ణు కుండినులకు సంబంధించినటువంటి ఆధారాలు, రాజుల వరుస క్రమం. తర్వాత వీడియోలో విష్ణు కుండినుల మొదటి రాజైనటువంటి మొదటి ఇంద్రవర్మ గురించి సమగ్ర సమాచారంతో మళ్ళీ కలుద్దాం. ఈ ప్రశ్నల మీద మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రిపేర్ అవుతున్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జై హింద్, జై నిరుద్యోగి.